Adusumilli గారు నమస్తే సార్.
నమస్కారం.
సార్, దొంగకి తాళం ఇస్తే, ఇంటి తాళం ఇస్తే వాడు డిఫరెంట్గా చూస్తాడు, అందరిలాగా చూడడు. అలాగే ఇప్పుడు వైసీపీ వాళ్ళకి రాష్ట్రంలో అధికారం ఇచ్చారు ఐదేళ్ళు. మీరు చూస్తే అవంతి శ్రీనివాస్ దగ్గర నుంచి ఇప్పటి అనంతబాబు వరకు ఒక్కళ్ళ తర్వాత ఒకళ్ళు విశ్వత్వం అంటే మదం ఎక్కడం అంటారు.
ఉమ్,
ఆ మాట వాడచ్చో లేదో కానీ పచ్చిగా చెప్పాలంటే మదం ఎక్కడం అనే మాట వాడచ్చు వీళ్ళకి పోల్చాలి అంటే.
ఉమ్,
ఒకళ్ళు ఇద్దరు అయితే ఓకే సార్, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైతే నీతిమంతుడు, బుద్ధిమంతుడు, అమాయకుడు, మంచివాడు అని చెప్పారు వాళ్ళందరూ ఇలాగే ఉన్నారు. లిస్టు ఒక ఏడెనిమిది మంది ఎనిమిది మంది ఉన్నట్టున్నారు.
ఉమ్,
అసలు అంటే ఇందులో మొత్తం వ్యవహారంలో ఏంటంటే సార్, వీళ్ళు నలభై శాతం మంది వీళ్ళని సపోర్ట్ చేశారు. అంటే ఈ నలభై శాతం మందికి కూడా నైతిక బాధ్యత ఉండదా?
ఉమ్.
ఇప్పుడు ఇటువంటి రంకు వ్యవహారాలన్నీ వచ్చినప్పుడు బడిత పూజ చేయాల్సిన బాధ్యత నలభై శాతం మందిది ఉండదా? ఇదొక పాయింట్ చెప్పండి సార్, మీకేమనిపిస్తుంది?
ఇప్పుడు వైసీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది ఆయన ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నాడు, చట్ట రాజ్యాంగ ఉల్లంఘన చేశాడు, అవినీతి చేశాడు, పట్టపగల దోపిడీ చేశాడు. దానికి ఏడాను అంటే సాధారణంగా ఇవన్నీ కూడా కొంతమంది రాజకీయ నాయకులు అధికారంలోకి వస్తే ఎప్పుడు ఎద్దు ఎక్కని వాడు కిందంతా కాయ కాసినట్టుగా వాళ్ళు ఇవన్నీ చేస్తారు. వీళ్ళు అదనంగా లైంగిక దాడి కూడా చేశారు. కామలీలతోటి మునిగిపోయారు కామలీలల్లో. ఇది అంబటి రాంబాబు వాళ్ళ ఛానల్ నుంచే బయట వచ్చింది. అంబటి రాంబాబు ఆయన నాకేమనిపిస్తుంది అంటే ఇప్పుడు అంబటి రాంబాబు చాలా పెద్ద మనిషి అనిపిస్తుంది వీళ్ళందరిలో చూస్తుంటే. అతను చేసింది పెద్ద కాదనిపిస్తుంది వీళ్ళ వ్యవహారం చూస్తుంటే. ఆ విషయంలో అతనికి ఉపశమనం, ఓరు బాబు నాకు అన్న వీళ్ళు ఇంకా డేంజర్ రా బాబు అనుకుని ఇంకా దారుణం కాబట్టి, అంటే చిన్న గీత ముందు పెద్ద గీతలాగా ఆయన చిన్న గీత అయిపోయింది. అదే లబోదిబోమన్నారు అందరూ, ఇదేంటి ఇలా మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఏం పట్టించుకోకుండా అతనికి మళ్ళీ మంత్రి కూడా ఇచ్చాడు. అదొక క్వాలిఫికేషన్. అంటే డ్రైనేజ్ మూత తీస్తే ఎంత దుర్గంధం వస్తుందో అంత దారుణమైన భాష మాట్లాడగలగాలి, అదొక క్వాలిఫికేషన్. అత్యంత కిరాతకంగా అరాచకంగా వ్యవహరించాలి. దుర్గా కిషోర్ అన్నవాడు చూడండి, కారుకి అద్దాలు పగలగొట్టేసి ఆ రోకల బండ్లాడి తెచ్చుకున్నాడు, పొడిచేసాడు. ఏకంగా ప్రతిపక్ష నాయకుడి ఇంటి మీద దాడికి వెళ్ళిపోవాలి, ప్రతిపక్ష నాయ ప్రతిపక్ష పార్టీల ఆఫీసుల మీద దాడి చేయాలి, పచ్చి బూతులు మాట్లాడాలి. ఒక మహిళ, ఒక స్త్రీమూర్తి తల్లిగా చెల్లిగా ఎలా వ్యవహరించాల్సిన వ్యక్తి పచ్చి బూతులు మాట్లాడతా, నోటుకొచ్చినట్టు మాట్లాడుతా వ్యవహరించి తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి పవిత్ర పుణ్యక్షేత్రాన్ని కూడా అపవిత్రం చేసే వ్యక్తులు అతను అందలం ఎక్కించాడు.
ఎవరిని చూసినా వీడు చాలా మంచోడురా పర్లేదు అనుకున్నవాడు అనకలేదు. వీళ్ళు ఈ అందరిలోకి నాకు నాకు అనిపించింది అంటే బొత్స సత్యనారాయణ గారు, ధర్మాన ప్రసాదరావు గారు కొంచెం నయం అనిపిస్తుంది వీళ్ళందరిలో మంత్రుల్లో, వాళ్ళ మంత్రివర్గంలో. జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి వ్యవహారంలో ఆయన పరిపాలనలో కొన్ని విచిత్ర పోకడలు రాజకీయాల్లో మనం ఎన్నడూ కని విని ఎరగిన వ్యవహారాలు చూసాం. ఎలాగంటే దోపిడీలో వినూత్నమైన దోపిడీ చేశారు, అరాచకంలో అంతులేని అరాచకం చేశారు, చట్ట రాజ్యాంగ ఉల్లంఘనలు ఇలా కూడా చేయొచ్చా, కోర్టు ఆదేశాలను బేఖాతరు చేయొచ్చు చేయటంలో వీళ్ళు సిద్ధావస్థలు అయిపోయారు. ఇప్పుడు మళ్ళాటోళ్ళు ఏదైనా మాట్లాడేమనుకోండి, న్యాయస్థానాల గురించి ఒక వ్యవస్థ గురించి అయినా మాట్లాడితే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అయిపోతుంది, మీరు అలా మాట్లాడకూడదు అంటారు. మరి వాళ్ళు ఏం పీకారు? ఇది ఇలాగా ఈ ఇల్లీగల్ అక్రమ సంబంధాల వ్యవహారంలో అత్యంత జుగుప్సాకరమైన వ్యవహారాలు బయటకు వచ్చాయి. అసలు ఇంకా సభ్య సమాజం ఏమ ఏం చేయాలి, అది ఏంట్రా ఇది అనుకునే ఎంత దిగజారో అంత దిగజారు ఆలోచించారు. వాళ్ళందరూ కూడా వాళ్ళు పక్కన కూర్చుంటారు. పైగా వాళ్ళ గురించి ఎలక్షన్ ప్రచారంలో ఏం చెప్తాడు, అంబటి రాంబాబు గురించి అయినా, అవంతి శ్రీనివాస్ గురించి అయినా, విజయసాయి రెడ్డి గురించి అయినా, అనంతబాబు గురించి, వీళ్ళందరి గురించి, దువ్వాడ సీను వీళ్ళ గురించి సౌమ్యుడు, పెద్ద మనిషి, ఆర్థికంగా అంతంత మాత్రమే అంటాడు. ఏ అంతంత మాత్రం కాదు, మా చాలా పెద్దది అన్నట్టు చూపిస్తున్నారు. ఇది పరిస్థితి. అంటే మనదే ఒకప్పుడు Andhra Pradesh గురించి స్వాతంత్రం అప్పటి నుంచి కూడా తెలుగు వాళ్ళ గురించి ఒక ఈ దేశంలోనే ఒక ప్రముఖ పాత్ర ఉంది. గాంధీ గారు సహాయ నిరాకరణ ఉద్యమం చేపట్టిన, విదేశీ వస్తువుల బహిష్కరణ ఉద్యమం చేపట్టిన మన వాళ్ళు ముందున్నారు. ఒంటి మీద నగలన్నీ ఒలిచి మధ్యలో అన్నపూర్ణమ్మ గారు, మాగంటి అన్నపూర్ణమ్మ గారు ఒంటి మీద నగలన్నీ ఒలిచి ఇచ్చేసింది ఆవిడ. అలాగా ఆ విదేశీ వస్త్రాలు వాళ్ళు చాలా సంపన్నులు, జమీందారులు. వాళ్ళ ఇంట్లో ఉన్న విదేశీ వస్త్రాలన్నీ కూడా తగలబెట్టేసి నూలు చీరలు కట్టుకుంది ఆవిడ. ఆవిడ ఒక పేరే చెప్తున్నాను అనుకోవద్దు, ఇంకా చాలా అనేక మంది ప్రతి ఊళ్ళో గాంధీ, నెహ్రూ, ఠాగూరు, బోసు ఇలాంటి పేర్లు ఉంటాయి మనకి. ఎక్కువ కృష్ణా జిల్లాలో చూసుకుంటే కావచ్చు. ఇలా దేశభక్తులు కాబట్టి వాళ్ళకే వాళ్ళ ఆరాధనీయులుగా, ఆదర్శవంతులుగా వాళ్ళ పేర్లు పెట్టుకున్నారు. మా జిల్లాలో కూడా ఉంటాయి ఆ పేర్లు. ఇలాగా తెలుగు వాళ్ళకు గాంధీ గారు కూడా తెలుగు వాళ్ళకు ప్రాముఖ్యత ఇచ్చారు. ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు బ్రిటిష్ వాడు తుపాకీ గుండు పెట్టి నిలబడ్డాడు. పింగళి వెంకయ్య గారు అసలు మూడు జెండా, ఆ మూడు రంగుల జెండా రూపకర్త. అనేక మంది, అల్లూరి సీతారామరాజు గారు, ఇలాంటి తెలుగువాడు, తెలుగు ఎన్టీ రామారావు గారు, పివి నరసింహారావు గారు, ఇలాంటి నాయకులు మనకి ఈ దేశ తెలంగాణకు రెండోసారి స్వతంత్రం ఇచ్చింది ఎన్టీ రామారావు గారు అయితే, సామాజిక విప్లవం తీసుకొచ్చాడు ఎన్టీ రామారావు గారు. సామాజిక విప్లవకారుడు. ఈ దేశం నివ్వెరపోయే ఫలితాలు చూపించాడు, ప్రజలను ఆకట్టుకుంటున్నాం. పివి నరసింహారావు గారు ఈ దేశం పాతాళానికి వెళ్ళిపోతే ఆర్థికంగా ఆయన తీసి బయట తీసుకొచ్చి పెట్టేది. ఎంత ప్రతిష్ట ఉన్నవాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ ప్రపంచాన్ని అరచేతిలో తీసుకొచ్చే అంత పరిస్థితులు IT విప్లవం సాధించడంలో ఈయన ఈయన వంతు పాత్ర ఈయన పోషించి ఈయన కూడా ప్రముఖ స్థానం పొందాడు. ఇలాంటిది ఈ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ ఎంటర్ అయిన తర్వాత కేసీఆర్ గారి బ్యాచ్ అంతా ఏం చేశారు? రాజశేఖర రెడ్డి గారు ఈ అవినీతిలో ఇలా కూడా చేయొచ్చని ఆయన చూపించాడు. వాళ్ళ కొడుకు ఇంకో ఆరు ఆకులు ఎక్కువ చేతి పెట్టాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంక మొత్తానికి మొత్తం అందరికీ కేస్ స్టడీ అయిపోయింది. అంటే మద్యం మీద పాతికేళ్లకు దాకా అప్పు తీసేసుకుంటాం అనేటువంటి వినూత్నం కాదండి ఇది. సర్వే రాళ్ళ మీద ఫోటో వేసేసుకుంటాం, భూమి పట్టాల మీద తన ఫోటో వేసుకుంటాం, అసలు ఏంటండి ఇది? ఇలాగా ఒకటి రెండు కాదండి, వీళ్ళు చేసిన అరాచకాల అక్రమాలు అనేకం. దానికి ఈ న్యూడ్ వీడియోలు ఎవరిని కదిపినా ఏది ప్రతి మూడు వెనకాల ఒక ఈ కామలీలలో పురాణం ఉందక్క, రంకు పురాణం ఇంకా వరుసగా వస్తాయంట. సిరీస్ అవ్వలేదు ఈ వెబ్ సిరీస్, మిర్జాపూర్ వెబ్ సిరీస్ని మించిపోయి ఉంది ఇది. జగన్ ఫైల్స్ అని పెట్టాలి దీన్ని. అంటే అవినీతి, అక్రమం, అరాచకం, దుర్మార్గం వీటితో పాటు ఇది కూడా అన్ని మసాలాలు, ఉప్పు కారం మసాలా ఇవన్నీ వేసేసినట్టు అన్నమాట. ఇది పెద్ద వెబ్ సిరీస్ తీయచ్చు ఎవడొకడు. మధ్యలో వివేకం ఎపిసోడ్ ఒకటి ఉంటుంది, వివేకం అన్న సినిమా వచ్చింది చూసారా, అదొక ఎపిసోడ్. దారుణంగా చంపేసి మా తెలదన్నట్టు ఎదటోళ్ళ మీద చూసేసారు వాళ్ళు. ఇక మీరు అనంతబాబు అనేటువంటి వాడు, ఈ అమ్మ అసలు ఏంటండి అది దువ్వాడ సీన్ ఎపిసోడ్ ఒక వారం వారం ఒక ఎపిసోడ్ నడుస్తుంది. మళ్ళీ రేపు మాపు మళ్ళీ ఏమవుతుందో చూడాలి. ఇది అలా పోకుండా పోకుండా అందరినీ చుట్టేస్తుంది. వీళ్ళందరికీ గుండెల్లో గుబులు, మన వీడియోలు ఎక్కడ వచ్చేస్తారో, మనం యాక్ట్ చేసిన సినిమాలు ఎక్కడ రిలీజ్ అయిపోతాయని భయపడుతున్నారు వాళ్ళు. సాధారణంగా ఏమన్నా సినిమా తీస్తే ఎప్పుడు రిలీజ్ అవుతారో చూస్తారు, కానీ వీళ్ళు యాక్ట్ చేసిన సినిమాలు ఎప్పుడు రిలీజ్ అవుతారో బాబు అని గుండెలు ఎదిరిపోతున్నారు.
ఒక్కొక్క అవుతున్నాయి సార్, అవుతున్నాయి, చూడాలి తర్వాత ఏం విడుదలవుతుందో.
ఇది పరిస్థితి. కానీ ఇంకోటి ఏంటంటే అసలు ఈ ఈ సినిమా రిలీజ్ అవుతాం లేకపోతే ఇవన్నీ ఇది పక్కన పెడితే, మీరు అన్నారు ఇందాక ఫార్టీ పర్సెంట్ మీకు ఇలాగా దీన్ని కుడి చేయికి ఎడం చేయికి తేడా తెలియకుండా వ్యవహరించే వాళ్ళు, అనంతిని చేత కింద కడుక్కునే వాళ్ళు డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తారు. వాళ్ళకి భేదం ఉండదు, మంచి చెడు విచక్షణ ఉండదు, ఈ సమాజం పట్ల బాధ్యత ఉండదు. ఎవడు ఎలా పోతే నాకెందుకు, నాకేంటి అనేటువంటిది. వాళ్ళ భావోద్వేగాలు, వాళ్ళ అభిమానాలు, ఎదటోడి మీద ద్వేషం, ఇవే వాళ్ళ ప్రాధాన్యం. అయితే జగన్మోహన్ రెడ్డి ఓటమి తర్వాత మీరు అనుకున్నట్టు ముప్పై తొమ్మిది శాతం ఆయన వెనకాల లేరండి. అదొక ఇరవై ఇరవై ఐదు శాతానికి వచ్చేసింది ఓవరాల్గా చూసుకుంటే. ఇంకోటి ఏంటంటే మీరు అనుకున్నట్టు ముప్పై తొమ్మిది శాతం మొత్తం రాష్ట్రం అంతా లేదు. నెల్లూరు నుంచి శ్రీకాకుళం దాకా లెక్కేసుకుంటే ముప్పై ఐదు శాతమే ఉంది. గుంటూరు నుంచి శ్రీకాకుళం దాకా చూసుకుంటే అతనికి ఇరవై తొమ్మిది శాతమే ఓట్లు పడ్డాయి. ప్రకాశం నెల్లూరులో కొంచెం పడ్డాయి, మళ్ళీ రాయలసీమ వచ్చినట్టు కొంచెం ఎక్కువ పడ్డాయి. అంతే తప్ప దాదాపు పాత పదమూడు జిల్లాల్లో ఎనిమిది జిల్లాల్లో వాళ్ళది ఇరవై ఐదు శాతం ఇరవై ఆరు శాతం అలా అంతవరకు పడిపోయింది. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం, వాళ్ళ కేడరు, నాయకులు, వాళ్ళ అసంతృప్తి, అసహనం, ఆగ్రహం ఎలా ఉన్నా పరిపాలన విషయంలో, సంక్షేమ విషయంలో జగన్మోహన్ రెడ్డి కన్నా రెండు ఆకులు ఎక్కువే చదివారు. పర్ఫెక్ట్గా అమలవుతూ ఉన్నాయండి. వాళ్ళు వేలెత్తి చూపించే విధంగా ఉండదు. జగన్మోహన్ రెడ్డి కనీసం ఇంకొక దాదాపు పదేళ్ల పాటు అతని పార్టీ కానీ అతను కానీ ఆయన పార్టీ ఆయన ఉనికి ఏమి ఉండదు. ఇప్పుడు ఇప్పుడే పోద్ది. వీళ్ళకి దీటైన వాడు పదేళ్ళ దాకా ఎవడు దొరకడం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని శుభ్రంగా వాడేసుకుందామని చూస్తున్నారు ప్రజలు. ఎందుకంటే మొత్తం టెంక రసం అంతా పీల్చేస్తారు ఆయనది. ఆయన ఆయన ఏమి చేయగలడు అంతా చేయించేసుకుంటారు. ఇంకొకళ్ళు ఛాన్స్ ఇవ్వరండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత చేసిన విధ్వంసం చూసిన తర్వాత, వాళ్ళ కామలలో ఎన్ని చూసిన తర్వాత వాళ్ళకి మళ్ళీ ఛాన్స్ ఇచ్చే ప్రసక్తి ఉండదు. మళ్ళా ఎన్నికలంటూ వస్తే జగన్మోహన్ రెడ్డి ఇరవై శాతం లోపల పడిపోతాడు. ఇంక దాన్ని ఎవడో ఏం చేయలేడు. ఎందుకంటే ఈ సమాజంలో సైకోలు ఉంటారు, పైశాచిక మనస్తత్వం, దుర్మార్గం, అరాచకం, రౌడీలు, గ్యాంగ్స్టర్లు, ఎదటివాడి మీద పడి ఏడ్చేవాళ్ళు, అకారణ ద్వేషులు, వీళ్ళందరూ ఉంటారు. ఇంకా వాళ్ళు మనం ఏం చేయలేము. వాళ్ళని వాళ్ళకి దూరంగా ఉండటం.
రైట్, చూద్దాం సార్. వీళ్ళు ఒకటి తర్వాత ఒకటి విడుదల చేస్తున్నారు, తర్వాత ఎవరిది విడుదలవుతుందో చూద్దాము వీడియో. అంటే అనకూడదు కానీ ఒకరి తర్వాత ఒకళ్ళు అసలు రంగు బయటపడుతుంది కదా, అందుకే కాస్త ఆసక్తి ఉంది. ధన్యవాదాలు సార్.